దేవుని పని చేయాలి అంటే సేవ చేయటం కాదు, బోధ కాదు కావాల్సింది. దేవుని పని అంటే దేవునికి సాక్షిగా ఉండాలి. సాక్షి ఇవ్వాలంటే ఏం చేయాలా? సిలువ మోయాలా. సిలువ మోయాలంటే దీనత్వం కావాలా, తగ్గించుకోవాలా, సాత్వికం కావాలా. ఇది క్రైస్తవ జీవితము. ఇది లేకుండా నువ్వు క్రైస్తవుడు అయితే నామకార్థ క్రైస్తవుడు అంటే నేతి బీరకాయవే నువ్వు. నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉందో నీలో క్రైస్తవత్వం అంత ఉంటుంది. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే హృదయాన్ని శుద్ధి చేసుకుని ఎల్లప్పుడూ ఆయన వైపు చేతులు ఎత్తావు. ఆయన అటువంటి వారంటే దేవునికి ఎంతో ఇష్టం. ఆయన దగ్గరికి వచ్చాడు, ఆయన వాడుకుంటున్నాడు, అద్భుత కార్యాలు జరిగాయి. ఆయన ఆ దినాల్లో, ఈ దినాల్లో పర్వాలేదు, రాగానే మంచిగా టీ ఇస్తారు, ఏమంటే మంచినీళ్ళు ఇస్తారు, తర్వాత మంచిగా ఆహారం పెడతారు. అవసరమైతే ఇక్కడ పడుకుంటే దోమతెరలు పడుస్తారు. ఆ దినాల్లో ఏమి లేవు, గొర్రెలు కట్టేసేవాళ్ళు. గొర్రెలు కట్టేసి సేవకుడు వస్తున్నారు కనుక ఆ గొర్రెలను అక్కడి నుంచి తీసేసి వేరే చోట కట్టేసి ఆ ఎంత ఊడ్చేవాళ్ళు. ఓడటమే ఇంకా గబ్బు కొడుతూనే ఉంటుంది. ఆ గబ్బులు పడుకోవే, అక్కడ పడుకో అనేవాడు. సువార్త ప్రకటించినాక అక్కడ పడుకో. మంచం ఇచ్చేవాళ్ళు అనుకుంటున్నారా? ఏమి లేదు, ఆయన బెడ్ మోసుకొచ్చుకున్నాడు. ఈ మీద తను బెడ్ మోసుకొచ్చుకున్నాడు. బెడ్లోనే అన్నీ ఉంటాయి, బైబిల్ అన్నీ ఉంటాయి. తీసి బెడ్ వేసుకునేవాడు, పడుకునేవాడు. నేను వెళ్ళి ఆయన పక్కన పడుకునేవాడు. చిన్నపిల్లాడు నేను, ఆయన పక్కలోనే పడుకునేవాడిని. గురక పెడతా ఉండేవాడు, ప్రార్థన చేస్తా గురక పెడతా గురక పెడతా మళ్ళీ ప్రార్థన చేసేవాడు, మళ్ళీ గురక పెడతా మళ్ళీ ప్రార్థన చేసేవాడు. ఆత్మలో ప్రార్థన చేసేవాడు. ఆయన పేరు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, స్వస్థత కృపావరము, దయ్యముల వెళ్ళగొట్టుడి, రోగులను స్వస్థపరచుడి, నేను మీ వెను వెంట ఉంటాను. నీ వెంట ప్రభు ఉండాలంటే నువ్వు ఆయనకి ఇష్టంగా బ్రతకాలి, ఆయనతో సహవాసం చేయాలి, నీ గుడాల నుండి దుర్మార్గం తీసేసుకోవాలి, పశ్చాత్తపడి దినదినము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే క్రీస్తు నీలో ఉండడు. ఒక చెట్టు ఒక నీటి కాలువలో యోరను నాటబడితేనే ఆకు వడక జీవితం అంతా ఫలిస్తూ ఉంటుంది, ఎక్కడ వాడబడదు. అలాగే నువ్వు క్రీస్తులో దినదినము అంటుకట్టుకుంటే తప్ప సువార్త విన్నంత మాత్రం నువ్వు దేవునితో ఉండలేవు. సుఖమైన జీవితము, క్షేమకరమైన నిజమైన సంతోషాన్ని అనిపించలేవు. క్షణికమైన సుఖ సౌఖ్యముల కొరకు నువ్వు పరుగులెత్తూ ఉంటావు. ప్రియ సోదరా, ఒక మనిషి ఎవడైనా నన్ను వెంబడించదలుచుకుంటే, నా శిష్యుడు కాదలుచుకుంటే, తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడాలి. తన్ను తాను ఉపేక్షించుకుంటే నీ కొరకు నువ్వు జీవించకూడదు. ఉపేక్షించుకుంటే నీ కొరకు జీవించకూడదు. ఏం చేయాలా? క్రీస్తు కొరకు నీ సిలువ ఎత్తుకుని వెంబడించాలా? వెంబడిస్తావా? నేను చాలాసార్లు చెప్పినాను, మేడం గయా నాతో తిడుతున్నా, కొడుతున్నా, చెవిడిదానన్నా నోరు తెరవలేదు.
ఒక దినమున అనేకులు ఏం చదువుకోలేదు కానీ పండితులకు పండితురాలుగా బోధకురాలుగా ఉన్నది. ఈయన అలాంటి వాడు. అయితే ప్రియసోదరులారా, ఒక దినమున ఇవన్నీ జరిగినాయి, అద్భుత కార్యాలు వ్యాధిగ్రస్తులు బాగవుతున్నారు. ఒక దినాన కూర్చున్నారు ఆయన ఇంటి దగ్గర, ఆయన పెనుముడు మంచం మీద కూర్చున్నారు. కూర్చుంటే జాన్ గారు అని పిలుస్తున్నాడు. ఎవరు? ఎవరు? ఎప్పుడైనా విన్నావా నువ్వు ఆ మాట? నిన్ను ఎప్పుడైనా పిలిచాడా దేవుడు? పిలిచిన వాళ్ళంటే చేయొత్తండి. ఎవరైనా పిలిచిన వాళ్ళంటే, ఆ స్వరం విన్న వాళ్ళంటే చేయొత్తండి. నా చేయి ఎత్తే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది ఎత్తారు? ఎంతకాలం అయింది నువ్వు దేవుని ఎత్తుకొచ్చి? దేవుడిని మాట్లాడతారా? దేవుడు మాట్లాడతా మాట్లాడా? నిజమా? నీతో మాట్లాడా? స్వరం ఎత్తి మాట్లాడాడు. జాన్ గారు పేరు తుంచేయడు ఆయన, నేను తుంచేస్తాను కానీ ఆయన తుంచేయడు. జాన్ గారు ఏంటి ప్రభా, ఏంటి కూర్చున్నావు? యేసురత్నం గారు చనిపోయాడు కదా, నీకు తెలుసు కదా. చనిపోయాడు, అందరూ వెళ్తున్నారు, అందరూ వెళ్తున్నారు, ఇంకా నేనెందుకు? చూడండి ఎలాగుందో, ఎదురు బళ్ళ మాట్లాడుకున్నట్లే, నిద్రలో కాదు. ప్రేసలారా అర్థం చేసుకోండి, పౌరుషం తెచ్చుకోండి. ప్రతి మనిషితో దేవుడు అలా ఉండటానికి ఆశపడుతున్నాడు, ప్రతి మనిషిని అలా వాడుకుంటానికి ఆశపడుతున్నాడు. ప్రతి మనుషుడు తన కార్యములు జరిగించాలి, తనకు సాక్షిగా ఉండాలి, పౌరుషం కలిగి బ్రతకాలి. ఎక్కడ ఎవరైనా మాట అంటే పౌరుషంగా, దేవుని కొరకు పౌరుషం కలిగి శ్రమను అనుభవిస్తూ దేవుని కొరకు జీవించాలి. నువ్వు వెళ్ళవా? నేను వెళ్ళి ఏం చేయాలి ప్రభా? వాళ్ళందరూ వెళ్తున్నారు కదా, బర్రెలు వారు చేస్తారులే, నేను చేయటం ఎందుకు? నేనే చేయాలి, అందరిమంది ఉన్నారు కదా, ఇంకెంతమంది కావాలా బర్రెలకి? లేదు నువ్వు వెళ్ళు. నేను వెళ్ళాలంటే నువ్వు వస్తే వెళ్తా, లేకపోతే నేను వెళ్ళను. ఎవరితో? పక్క మనుషులతో కాదు, ఎవరితో? మీరు వస్తే నేను వెళ్తా. ప్రియ సోదరుడా, దేవుడు ఎంత ప్రేమమయుడు, నేను సృష్టించిన వాడు నీ తండ్రి, ఆయన నీతో వస్తాడు. కనుక మరి వస్తానయ్యా పద అన్నాడు. చూడండి ఎంత దేవుడు ఎంత దయగలవాడు. వస్తాను పద అన్నాడు. నువ్వు వస్తానంటే నేను వెళ్తాం కాదు, నువ్వు వస్తున్నట్టు నాకు సూచన కావాలన్నాడు. దండాలు ఉంటాయి, దండాల మీద బట్టలు ఆ రోజుల్లో పంచ సొక్క పై పంచ వేసుకునేవాళ్ళు సేవకులు, ప్యాంట్లు కోట్లు వేయలేదు అప్పుడు. చొక్క పంచ పై పంచ, పై పంచ ఉంది దండ మీద వెళ్ళాలి. లేచేటప్పటికి యేసుప్రభు వెళ్ళి ఆ పై పంచ తీసుకుని భుజాన్ని వేసుకెళ్తున్నాడు. నమ్ముతారా? మీరు నమ్మరు, నేను నమ్ముతాను. ఎందుకంటే ఆయన్ని కళ్ళారా చూశాను, అద్భుత కార్యాలు చూశాను. అప్పుడు ప్రభు నాతో వస్తానని ఆయన పని చేసుకుని పై పని చేసుకుని బయలుదేరాడు. బైబిల్ సంకం తగిలించుకుని వేడి బండిలో కూర్చున్నాడు. కానీ నోరు మూసుకోడు. మనమైతే నోరు మూసుకుని కూర్చుంటాం, భయము, ఎవరన్నా ఏమన్నా అంటారేమో యేసు ప్రభుని గురించి చెబితే. చనిపోకపోయినా రేపైనా చనిపోవాల్సిందేగా, ఇక్కడే ఉంటామా? కనుక ప్రియసోదరా కూర్చుని క్రీస్తు వారి గురించి చెబుతున్నాడు, ఇలాంటి తాగుబోతు నేను, ఇలాంటి చెడిపోయిన వ్యక్తిని సువార్త విన్నాను, మారుమనసు నన్ను ప్రార్థించాను, నా పాపలు వాళ్ళు చెప్పారు, పాపంలో పుణ్యం హృదయం శుద్ధి చేసుకుంటే దేవుడు కనపడతాడని చెప్పారు. నేను ప్రార్థన చేస్తున్న పాపంలో ఒప్పుకున్నాను, దేవుడు నన్ను కనికరించి నాతో మాట్లాడారు, నాకు కనిపించారు, నేను చూశాను అని చెబుతుంటే ఎదురుగా ఒక ఆమె కూర్చున్నాక ఆయన భుజం మీద యేసు ప్రభు కూర్చున్నాడు, ముండ్ల కిరీటం ధరించి. క్రీస్తుని మోస్తావా సహోదరుడా? ఆయన నీతో ఉంటానని చెప్పాడు కదా, నేను మీతో ఉంటాను, మీలో ఉంటాను, మీ వెంట వస్తాను, మీరు ఎక్కడుంటే అక్కడ ఉంటాను, వెళ్ళండి సువార్త ప్రకటించండి, తిని పడుకోండి, మీతో ఉంటానని చెప్పలేదు ఎక్కడ. లోకంలో ప్రయాసపడి సంపాదించుకోండి, సంపాదించుకుంటే ఏమైంది? ప్రయాసపడి భారం మోస్తున్నా సమస్త జనులారా, ఏం భారం మోస్తావు? లోకంలో సంతోషం ఉండదు నీకు, సమాధానం ఉండదు. అది కాదు కావాల్సింది, దేవుని పని చేయి. నీ మీద ఉన్నది ఎవరయ్యా? ఆయన తల మీద ముండ్ల కిరీటం ఉందండి. ఆయనే నన్ను రక్షించిన రక్షకుడు, నీ కొరకు వచ్చిన యేసు అక్కడ పడి ఏడ్చింది, పశ్చాత్తాపడింది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ చెప్పాడు కదా, నాతో రావాలి, నేను ప్రార్థన చేస్తే ఆయన బ్రతకాలి. వాగ్దానం తీసుకెళ్ళాడు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆయన అడిగి వెళ్ళండి, ఆయన చేస్తాడు తప్పక. ఆ విశ్వాసం ఎంతమందికి ఉంది?